అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు నుంచి మనం వినబోయే ఒక సీరియల్ ఎనిమిదో అడుగు, రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? జీవితాన్ని ఏ కోణంలోంచి చూడాలి అన్నది ప్రశ్న, చూడాల్సిన కోణంలోంచి చూడాలి అన్నది జవాబు. కానీ పరుగే లక్ష్యమైనప్పుడు ఆ పరుగు ప్రశ్న వైపా జవాబు వైపా అన్నది మీమాంస. మనుషులు నిరంతరం తమను తాము తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నప్పుడు కొన్ని జీవితాలు రాటు తేల్తాయి, కొన్ని జీవితాలు రాలిపోతాయి. అందుకే ముగింపు ప్రారంభమై ప్రారంభం ముగింపై భయపెడుతుంది. సహనం కోల్పోతే సముద్రం కూడా అదుపు తప్పుతుంది కదా. స్వేచ్ఛను కోరుకునే మనిషి తనను తాను తెలుసుకుంటూ ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. తాను కోల్పోయిందేమిటో, తనకు కావాల్సిందేమిటో తెలుసుకోవాలి. ఒక సాయంత్రం ఏటి ఒడ్డుకెళ్ళి చంద్రుడు వచ్చేంతవరకు ఓపికతో నిరీక్షిస్తే వెన్నెల మిళితమైన ఏటి నీటిని చూడొచ్చు. అది లేనప్పుడు ఒట్టి నీటినే చూసి తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. చూడాల్సిన కోణంలో చూడాల్సిన దృష్టితో చూసినప్పుడే జీవితం కానీ ప్రకృతి కానీ అందంగా కనిపిస్తుంది. ఒక రాయికి అందమైన ఆకృతి రావాలంటే ఉలిదెబ్బలు భరిస్తేనే కదా. ముందుగానే ఉలిక్కి పడితే రాయి శిల్పంగా మారుతుందా? 7 మల్లెల ఎత్తు, సంపెంగ ముక్కు, కలువ కళ్ళు అంటూ కవులు వర్ణిస్తూ ఉంటే అది రాస్తున్న కళాలను చూసి పువ్వులు నవ్వుతాయట. చూడు చూడు, మమ్మల్ని తీసుకెళ్ళి అందరి చెవుల్లో ఎలా పెడుతున్నారో అని ఎగతాళిగా. కానీ స్నేహిత అనే అమ్మాయి కళ్ళు, ముక్కు, పెదవులు అచ్చం తమనే పోలి ఉండటం చూసి బాల్కనీలో కుండీలో పూసిన పూలు సంభ్రమాశ్చర్యాలతో గర్వంగా ఆకుల చాటున ఊగుతున్నాయి. స్నేహితకేమో తన బుగ్గపై మొటిమ ముత్యమై మెరుస్తూ ఉంటే అదొక పెద్ద లోపంలా దిగాలుగా కూర్చుని గోటితో దాన్ని చిదుముతోంది. పాలు తాగవే స్నేహ, కాలేజ్ టైం అయిపోతుంది అంటూ స్నేహిత దగ్గరకు వచ్చింది ఆమె తల్లి విజయలక్ష్మి. తల్లిని పట్టించుకోకుండా తన పనిలో తనుంది స్నేహిత. అలా కూర్చున్నావే, ఏమైందక్కడా? ఏది చూడని. ఓ అదే, పోతుందిలే, రాత్రికి సొంటి కమ్ము రంగరించి పెడతాను అంది అక్కడే ఉన్న స్నేహిత బామ్మ గోమతమ్మ. బామ్మ మాటకి బయట పాదుల్లో అల్లుకునున్న లేత తమలపాకు చిన్నబుచ్చుకుని, మా మీద పడే నీటి బిందువు ఎలాగో ఒక్క క్షణం నిలవదు, కనీసం మమ్మల్ని పోలిన స్నేహిత బొగ్గపై మొటిమ అయినా మంచు బిందువులా ఉందనుకుంటే ఈ బామ్మేమిటి సొంటి కొమ్మును అరగదీసి పెడతానంటుంది అన్నట్టు గింజుకుంటూ ఉంటే, అయ్యో బాధపడకండి, మీకు మేమున్నాం అన్నట్టుగా పూలన్నీ ఓదార్పుగా తమలపాకు బొగ్గల్ని నెమ్మదిగా నిమిరాయి.
తల్లి చేతిలోని పాలు తీసుకుని తాగుతూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి నిలబడింది స్నేహిత. విజయలక్ష్మి పనిపిల్లను పిలుస్తూ బయటికెళ్ళింది. అంతలో ల్యాండ్ ఫోన్ లిఫ్ట్ చేసి, స్నేహిత నీకు ఫోన్, నీ స్నేహితురాలు చేతన అంటూ స్నేహితను పిలిచి రిసీవర్ని ఎత్తి పట్టుకుని అక్కడే నిలబడింది బామ్మ. ఒక్క ఉదుటున ఫోను దగ్గరికి వెళ్ళి గోమతమ్మ చేతిలోని రిసీవర్ అందుకుని, చెప్పవే చేతన, ఎక్కడున్నావు అంది స్నేహిత. సరిగ్గా యూనివర్సిటీ క్రాస్ రోడ్ దగ్గర ఉన్నాను. హాస్టల్ నుంచి బయటకు వచ్చి నీకోసం వెయిట్ చేస్తున్నాను. ఎంతసేపు? త్వరగా రా, ఇక్కడే ఆటో ఎక్కి వెళ్దాం అంది చేతన. వస్తున్నా, ఎందుకంత తొందర? ఫస్ట్ డేనే కదా, క్లాసులు ఏం జరగవట, ఫ్రెషర్స్ డే వరకు ఇలాగే ఉంటుందట అంటూ తనకు తెలిసిన సమాచారాన్ని చెప్పింది స్నేహిత. చేతన ఆశ్చర్యపోతూ, మరి అప్పటి వరకు కాలేజీకి వెళ్ళొద్దా అంది. నేనలా అన్నానా? వస్తున్నాను తల్లి అంది స్నేహిత. మొబైల్ తెస్తున్నావా అంది చేతన. నాకు గుర్తుందమ్మా నువ్వు చెప్పింది అంటూ స్నేహిత ఫోన్ పెట్టేసింది. బామ్మ అక్కడే నిలబడి స్నేహిత వైపు చూస్తూ, ఏమిటే గుర్తుందంటున్నావు అంది వెంటనే. ఏం లేదు బామ్మ, మాది ప్రొఫెషనల్ కోర్స్ కదా, మా సీనియర్స్ మా దగ్గర సెల్ నెంబర్లు తీసుకుని పిచ్చి పిచ్చి మెసేజ్లు పంపి ఏడిపించే అవకాశం ఉందట, అందుకే చేతన మొబైల్ తేవద్దు అని గుర్తు చేస్తోంది అంది స్నేహిత. అవునా అన్నట్టు తన విహంగ వీక్షణాలను స్నేహితపై నిలిపి అక్కడే నిలబడింది బామ్మ. దారియవే బామ్మ, నేను వెళ్తాను అంది స్నేహిత. గోమతమ్మ పక్కకు తప్పుకోగానే నోట్బుక్ పెన్ను వెతుకుతూ పాట పాడుతోంది స్నేహిత. గోమతమ్మ బుగ్గన చేయి పెట్టుకుని పాట వింటూ ఒకచోట కూర్చుని మనవరాలనే చూస్తోంది. ఇక ధీర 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 మనసాగలేదురా, చేరరార సోరా సొగసందుకోదొర ఈ పాట పాడుతోంది అమ్మాయి అంటూ పాటలో కొన్ని వాక్యాలను మరిచిపోయినా స్నేహిత గొంతులో ఆ పాట తీయటి ధారలా సాగుతోంది. గోమతమ్మ ఎప్పుడూ లేనంతగా ఆశ్చర్యపోతూ ఊపిరి బిగబట్టింది. అంతేకాదు, ఆమె గుండెలో ఉద్విగ్నమైన సన్నటి గీర, బరువుతో కూడిన నిట్టూర్పు. పిల్లలే కదా, మనకు తెలియకుండా వీళ్ళకేం తెలుసని మనం అనుకుంటాం కానీ పక్క మనిషికి కూడా తెలియని అంతు చిక్కని భావుకత వీళ్లల్లో గోప్యంగా దాగి పిలవకముందే పలుకుతుంది. తెలియని వాళ్ళు దీన్ని భావనిధి అనుకుంటారేమో కానీ ఇది నిజంగా నిధి కాదు. బుడుంగున మునిగిపోయే సుడిగుండం, దుమ్ముతో చెలరేగి వీచే పెనుగాలి, పరిసరాల మార్పుకి పరిస్థితుల ప్రభావానికి లొంగి అమ్మో అమ్మో దీని పాటలు దీని వాలకం చూస్తుంటే ఇది చదవటానికి వెళ్తుందా, లేక ఇప్పుడు కాలేజీలో ఎవడు కనిపిస్తే వాడిని ప్రేమించడానికి వెళ్తుందా దిక్కుమాలిని వేగమేమిటి, ఈ పాటలేమిటి అని గోమతమ్మ మనసులో అనుకుంటూ ఉంటే ఆమె చూపులు స్నేహితకు గుచ్చుకుంటున్నట్టు అనిపించి బాయ్ బామ్మ అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. పండిన పండుల పసుపు రంగులో మెరిసే బామ్మ బుగ్గల్ని రోజుకొక్కసారైనా నెమరందే ఊరుకోదు స్నేహిత. బామ్మ ఏదో మాట్లాడబోయే లోపలే స్నేహిత బయటకొచ్చి యూనివర్సిటీ క్రాస్ రోడ్డు వరకు నడిచి చేతనను కలిసింది. ఖాళీ ఆటో ఆగగానే వాగ్దేవి కాలేజ్ అంది చేతన. ఆటో వాడు ఎక్కమన్నట్టుగా తల ఊపి ఇద్దరికి ఎంత అవుతుందో చెప్పాడు. వాళ్ళు కూర్చోగానే ఆటోను పోనిచ్చాడు. చేతన స్నేహిత వాగ్దేవి కాలేజీలో బి ఫార్మసీ మొదటి సంవత్సరంలో జాయిన్ అయ్యారు. ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు కూడా వాళ్ళిద్దరూ ఒకే కాలేజీలో చదివారు. వాళ్ళు తొలిసారి కలుసుకున్న క్షణాలు ఎంత బలమైనవో తెలియదు కానీ ఆ క్షణం నుంచి మంచి స్నేహితులయ్యారు. మొదటి రోజు కాబట్టి సీనియర్స్తో ర్యాగింగ్ ఉంటుందన్న భయం ఆ ఇద్దరిలోనూ ఉంది. అంతలో ఒక అబ్బాయి రోడ్డు పక్కన నిలబడి ఆత్రంగా ఆటో వైపు చూస్తూ చేయి ఊపాడు. ఆటో ఆగింది. ఆ అబ్బాయి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తండ్రి వయసున్న ఒక ఆయన్ని ఆటో వైపు నడిపించాడు. చేతన వైపు చూసి కాస్త జరగమన్నాడు. ఎందుకో ఆ పెద్ద ఆయన వైపు చూసింది చేతన. ఆయనకు ఆరోగ్యం బాగాలేనట్టుగా, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్లడం కోసం వస్తున్నట్టుగా అర్థం చేసుకుంది. వెంటనే స్నేహిత వైపు జరిగి ఆయన్ని కూర్చోబెట్టడానికి స్థలం ఇచ్చింది చేతన. ఆయన ఆటోలో కూర్చోగానే ఆ అబ్బాయి తేలిగ్గా ఒక నిట్టూర్పు వదిలి వెళ్ళి ముందు సీట్లో ఆటో అతని పక్కన కూర్చున్నాడు. ఆరోగ్యం బాగుండకపోవటం వల్ల ఆయన స్థిరంగా కూర్చోలేక కళ్ళు తిరిగినట్టయి నెమ్మది నెమ్మదిగా చేతన మీదకి ఒరుగుతున్నాడు. మొదట్లో భయపడిన చేతన ఆ తర్వాత ఆయన తలకు తన భుజాన్ని ఆసరాగా ఉంచింది. ఆటోలో కూర్చున్న క్షణం నుంచి పడిపోతానేమో అన్న భయంతో ఆయన చేతన చేతిని ఊతగా పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. ఆయన చేతిలోంచి తన చేతిని తీయకుండా అలాగే ఉంచింది చేతన. స్నేహిత కాస్త ముందు కొంగి చేతన వైపు తిరిగి ఆయన్ని పరిశీలనగా చూసింది. ఆయన వేషధారణ బట్టి బాగా డబ్బున్న వాళ్లా ఉన్నాడు. కానీ అంతకు మించిన సంస్కారిలా అనిపిస్తున్నాడు. జ్వర తీవ్రత వల్ల వణుకుతున్నాడు. అయ్యో పాపం అనుకుంది మనసులో. ఆ అబ్బాయి మాత్రం ఆయన ఎలా ఉన్నాడో వెనక్కి తిరిగి చూడాలన్న ధ్యాసలో లేడు. ఒకటికి రెండుసార్లు సెల్ ఫోన్లో టైం చూసుకుంటూ హాస్పిటల్ రాగానే ఆటో వాణ్ణి ఆపమన్నాడు. ఆటో ఆగగానే కిందకి దిగి ఆటో అతనికి డబ్బులిచ్చి వెనక సీట్లో ఇంచి ఆయన్ని దించబోయాడు. ఒక్కడికి సాధ్యం కాలేదు. ఆయన చేతిలో చేతన చేయి ఉంది. ఆమె దాన్ని విడిపించుకోబోయింది. వీలు కాలేదు.
ఆయన శరీరం వణుకుతూ తడితేనే పడిపోయేలా ఉంది. అది గమనించి ఆయన తోటి ఆమె కూడా దిగింది. ఆ అబ్బాయి కృతజ్ఞతగా చూశాడు. ఆయన అడుగు వెయ్యాలంటే తూలి పడబోతున్నాడు. ఆయన్ని నడిపించి హాస్పిటల్లోకి తీసుకెళ్లటం ఆ అబ్బాయి ఒక్కడి వల్ల కావటం లేదు. ఆయన పక్కనగా ఆసరాగా నిలబడి ఆయన్ని పట్టుకుని నడిపిస్తూ హాస్పిటల్ వైపు కదిలింది చేతన. విస్మయంగా చూస్తూ, నువ్వెక్కడికే వెళ్తున్నావు అంది స్నేహిత. కొద్దిగా తల తిప్పి పూర్తిగా వెనక్కి చూడకుండానే, ఈసారిని హాస్పిటల్ వరకు వదిలేసి వస్తాను, ఆగవే అంది చేతన. అది విని ఆటోవాడు విసుగ్గా చూస్తూ తొందరపడుతూ ఉంటే భయంగా చూసి, మరి నేను కూడా దిగనా అంది స్నేహ. వద్దు వద్దు, నువ్వు వెళ్ళు, నేను వేరే ఆటోలో వస్తాలే అంది ఆయన్ని అతి జాగ్రత్తగా నడిపిస్తూ చేతన. అది చూసి, దీంతో ఎప్పుడూ ఇదే బాధ, తన అవసరం ఎక్కడుంటే అక్కడే ఆగిపోతుంది. మానవత్వం నువ్వెక్కడే అంటే చాలు, ఇక్కడే నీ పక్కనే నేనే అన్నట్టుగా ప్రవర్తిస్తుంది. చచ్చిపోతున్నాను అని తనలో తను అనుకుంటూ తల కొట్టుకుంది స్నేహిత. ఆటో వేగంగా వెళ్ళి కాలేజీ దగ్గర రోడ్డు మీద ఆగింది. ఆటో దిగి కాలేజీలోకి వెళ్ళి చేతన కోసం ఎదురు చూస్తూ ఒక చోట నిలబడింది స్నేహిత. హాస్పిటల్లోకి వెళ్ళగానే ఆయన ఒక చోట కూర్చోబెట్టారు. కూర్చున్నా కూడా ఆయన చేతన చేతిని వదలటం లేదు. నెమ్మదిగా చేయి విడిపించుకుని కాలేజీకి వెళ్ళాలని ఆయన పక్కన కూర్చుంది చేతన. ఆయన వాలిపోతున్నట్టు వెంటనే ఆమె భుజంపై తల పెట్టుకున్నాడు. ఆయన ఒళ్ళు కాలిపోతోంది. కంగారు పడుతూ ఆ అబ్బాయి వైపు చూసింది చేతన. అతను అటు తిరిగి నర్సుతో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ముఖం అదోలా పెట్టుకుని తల వంచుకుని పెదవిని కొరుకుతూ మొబైల్ని బయటికి తీశాడు. నెంబర్ నొక్కి చెవి దగ్గర పెట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ అవతల నుంచి సమాధానం రాకపోవడంతో విసుగ్గా చూసి మళ్ళీ అదే నెంబర్కు ప్రయత్నించి అసహనంగా మొబైల్ని జేబులో పెట్టుకుంటూ చేతన వైపు చూశాడు. ఈయన్ని త్వరగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అంది చేతన ఆ అబ్బాయినే చూస్తూ. డాక్టర్ గారు రావటానికి ఇంకో 2 గంటలు పడుతుందట అన్నాడు. అయ్యో ఇప్పుడెలా అంది చేతన. చేతన వైపు ఆలోచనగా చూశాడు. ఈ అమ్మాయి తన పాటికి తాను వెళ్లకుండా ఇలా వచ్చింది అంటే ప్రస్తుతం ఏ పని లేని మనిషి అయి ఉంటుంది. అంకుల్ని ఈ అమ్మాయికి అప్పచెప్పి వెళ్తే సరి అనుకున్నాడు. వెంటనే వంగి ఆయన చెవి దగ్గర ముఖం పెట్టి అంకుల్ అంకుల్ అన్నాడు. ఆయన మౌనంగా కళ్ళు మూసుకునున్నాడు అంతే. ఆ అబ్బాయి వెంటనే చేతన వైపు చూసి, నేనిప్పుడే వెళ్ళి వీళ్ళ అబ్బాయిని పంపిస్తాను, ఫోన్ చేస్తే కలవట్లేదు. అతను కాకతీయ మెడికల్ కాలేజీలో 4th year medicine చేస్తున్నాడు. బహుశా హాస్పిటల్లో ఉన్నాడేమో. అతని నెంబర్ కూడా మీకు ఇస్తాను, ఆలస్యం అయితే ఫోన్ చేయొచ్చు. నేను అర్జెంటుగా కాలేజీకి వెళ్ళాలి, అందుకే మీ హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నాను. నా పేరు హేమేంద్ర అన్నాడు. ఆమె నోరు విప్పి ఏదో అనబోతుంటే వినకుండా, మీరు ఇంకేం చెప్పొద్దు ప్లీజ్, ప్రభాత్ వచ్చేంతవరకు అంకుల్ దగ్గరే కూర్చోండి అంటూ ఒక్క క్షణం కూడా ఆగకుండా వెళ్ళిపోయాడు.
అవాక్కైపోయి అయోమయంగా చూసింది. పైకి చెప్పుకోలేకపోతోంది కానీ టైంకి కాలేజీకి వెళ్ళలేకపోతున్నాను అన్న టెన్షన్ ఆమెని కుదురుగా కూర్చొనియటం లేదు. అక్కడ స్నేహిత ఒంటరిగా ఎంత భయపడుతుందో, ఇక్కడేమో ఈయన్ని చూస్తుంటే జాలిగా ఉంది. వీళ్ళ అబ్బాయి ఎప్పుడొస్తాడో, తనెప్పుడు కాలేజీకి వెళ్తుందో. అలాగే కూర్చుని నిమిషాలు గడుస్తూ ఉంటే బెంగ ఎక్కువయ్యి తనేంటి ఇలా ఇరుక్కుంది అనుకుంది. పేషెంట్లు వస్తున్నారు, వాళ్లతో పాటు తోడుగా ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ పక్కన కూర్చుంటున్నారు. ఆశ్చర్యం కాకుంటే నిజానికి ఆయనకి తాను ఏమవుతుందని ఆయన తాలూకా మనిషిలాగా ఆయన పక్కన కూర్చునుంది. మదర్ తెరిసాలాగా ఫీల్ అవ్వకపోయినా ఏదో చిరుతృప్తి మాత్రం మనస్సుకు హాయిగా అనిపిస్తోంది. అంతవరకు చేతన చేయి పట్టుకుని భద్రతా భావంతో కూర్చుని ఉన్న ఆయన పేరు ధనుంజయరావు. ఆమె చెయ్యి వదిలి నెమ్మదిగా తలను గోడకు చేర్చి ఒక్కసారిగా మెల్లగా కళ్ళు తెరిచి మళ్ళీ మూసుకున్నాడు. బాధగా ఆయన జ్వర తీవ్రత వల్ల బాగా నీరసించినట్టుగా కనిపిస్తున్నాడు. దాహంగా ఉంది అన్నట్టు చేతిని నోటికి దగ్గరకు పోనిచ్చి చేతన వైపు చూశాడు. ఆమె వెంటనే బయటికెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి తాగించింది. నీళ్లు తాగాక కళ్ళు తెరిచి ఆమెనే చూస్తూ నువ్వెవరమ్మాయివి అని అడగాలనుకుని మాట్లాడే శక్తి లేని వాళ్ళ ఆగిపోయాడు. ఆయనకు కొద్ది కొద్దిగా గుర్తొస్తోంది భార్య పెళ్లికి వెళ్ళటం, ప్రభాత్ కాలేజీకి వెళ్ళటం, అంతవరకు బాగానే ఉన్న తనకి జ్వరం రావటం, బయట ఎక్కడో ఫ్రెండ్ రూమ్లో ఉండి చదువుకుంటున్న హేమేంద్ర రోజులాగే కాలేజీకి వెళ్లే ముందు తన ఇంటికి టిఫిన్ తినటానికి వచ్చి బాగా లేని తనను చూసి హాస్పిటల్కి తీసుకురావటం, ఆటోలో తను ఒక అమ్మాయి పక్కన కూర్చోవటం, ప్రస్తుతం ఆ అమ్మాయే తోడుగా ఉండటం. పేషెంట్లు పెరుగుతున్నారు. డాక్టర్ గారు ఇంకా రాలేదు. ముందు రోజు చూపించుకున్న పేషెంట్లు ల్యాబ్ వైపు వెళ్ళి టెస్ట్ కోసం రక్తం, మూత్రం ఇచ్చొస్తున్నారు. కొంతమంది రిపోర్ట్లు పట్టుకుని వచ్చి కూర్చునే స్థలం లేక నిలబడ్డారు. ఎదురుగా కనిపిస్తున్న నర్సు పేషెంట్ల ఎత్తు, బరువు చూసి బీపీ చెక్ చేసి రాసి పంపుతోంది. శారీరక బాధ మహా చెడ్డదన్నట్టు అక్కడ నిరీక్షిస్తున్న పేషెంట్లలో సర్వం తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఏమీ తెలియని వాళ్ళు ఉన్నారు, తెలిసి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి బాధ వాళ్ళది. ఆకలి ఏడ్చే పసిపిల్లలు, ఆపుకోలేక స్వేచ్ఛగా దగ్గేవాళ్ళు, బాధను భరించలేక సన్నగా మూలిగేవాళ్ళు, సహనం లేని నర్సు కోపానికి బలై మౌనంగా చేష్టలుడిగి నిస్సహాయంగా చూస్తూ సంయమనం పాటించేవాళ్ళు, ఇంట్లో టీవీ చూడనట్టుగా హాస్పిటల్లో ఉన్న టీవీ వైపే కళ్ళప్పగించి చూసేవాళ్ళు. అదొక కొత్త ప్రపంచంలా అనిపించింది చేతనకి. అంతలో ఒక గర్భిణీ స్త్రీ, ఆమె తల్లి వచ్చి చేతన పక్కన కూర్చున్నారు. ఆ తర్వాత నడి వయసు దాటిన ఒక స్త్రీ తన భారీ కాయాన్ని మోసుకొస్తున్నట్టు మెల్లమెల్లగా కదులుతూ నడిచి వచ్చి నాకు కాస్త చోటివ్వండి అంటూ అదే బెంచిపై గర్భిణీ స్త్రీ తల్లి పక్కన కూర్చుంది. కూర్చోగానే సన్నగా మూలుగుతూ గర్భిణీ స్త్రీ తల్లి వైపు పలకరింపుగా చూసి, ఇదేం రోగమో, ఎంత తిన్నా ఆకలి తీరటం లేదు, ఎంత తాగినా దాహం తగ్గటం లేదు, ఏసీలో పడుకున్నా ఉక్కబోస్తోంది, కారులో తిరిగినా కాళ్ళు లాగుతున్నాయి, లిఫ్ట్లో వెళ్తే మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మొక్కని దేవుడు లేడు, తిరగని హాస్పిటల్ లేదు, ఏం చేయాలో అర్థం కావట్లా అంది. కలిసింది అప్పుడే అయినా ఎంతో కాలంగా తెలిసింది దానిలాగా. అక్కడెవరూ మాట్లాడలేదు, వింటున్నారు. నాకెందుకో నేను చచ్చిపోతాను అనిపిస్తోంది. ఆ భయంతోనే రాత్రుళ్ళు సరిగా నిద్రపట్టడం లేదు. యమభటులు కూడా కనిపిస్తున్నారు. నన్ను వల్లకాటికి మోసుకెళ్తున్నట్టు భగవద్గీత కూడా వినిపిస్తోంది అంది. ఈసారి చేతనకు ఆమె పట్ల నిజంగానే జాలి అనిపించింది. తనొక్కటి తప్ప ప్రపంచంలో అందరూ బతుకుతున్నట్టు ఆమె భావించి బాధపడటం స్పష్టంగా తెలుస్తోంది. చేతన లేచి వెళ్ళి ఆమె పక్కన కూర్చుని, మీకో విషయం చెప్తాను ఇప్పుడు అన్నట్టు ఆమె వైపు చూస్తూ, చూడండి ఆంటీ, రావటం పోవటం అతి సహజమని తెలిసినా బాధపడటం మానవ స్వభావం. కారణం ఎవరు ముందో ఎవరు వెనకో తెలియదు కాబట్టి. ఇంతెందుకు, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ముందు నేనే వెళ్ళాలని తొందరపడతారు. అదే యముడి దగ్గరికి వెళ్ళాలంటే అందరికన్నా నేనే వెనక వెళ్ళాలనుకుంటారు. ఒక్కరమే వెనకుండి ఏం చేస్తాం అని ఎవరు ఆలోచించరు. అంతేకాదు, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 1500 వందల అగ్ని పర్వతాలు చురుగ్గా పనిచేస్తున్నాయట. అవి ఎప్పుడైనా బద్దలై లావాని విరజిమ్ముతాయట. ప్రపంచ జనాభాలో 50 కోట్ల మంది ఇలాంటి అగ్నిపర్వతాల సమీపంలోనే జీవిస్తున్నారట. అందుకే బాధపడకండి, మీకున్న ఈ జబ్బు ఆ అగ్నిపర్వతం ముందు ఇసుక రేణువు, సరేనా అంటూ నచ్చజెప్పింది. అప్రతిభురాలైపోయింది ఆమె. ఒక్కరిమే కాక అందరము పోతామంటే అదొక రిలీఫ్ మనిషికి. ఆయాసం తగ్గించుకుని చేతన వైపు అభినందనగా చూస్తూ, వయస్సు చిన్నదైనా చక్కగా చెప్పావమ్మాయి. నీ వయసు పిల్లల్లో ఇంత ఆలోచన, ఇంత గంభీరత ఎక్కడుంది? ఎంత తిన్నావా, ఎంత తిరిగామా, ఎంత వంకరగా ఆలోచించామా, ఎంత వక్రంగా మాట్లాడామా. దానికి మళ్ళా స్టైల్ అనే పేరొకటి, కాలం మారింది అనే సమర్థింపు. ముఖ్యంగా ఇంటర్నెట్ కనెక్షన్ల వల్ల విజ్ఞానం కొంతున్నా దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. గంటల తరబడి దాని ముందు కూర్చుని మానసిక ఇబ్బందులకు గురై క్రమేణా తన వయసు వాళ్లతో కలవలేక, మాటలు కలపలేక అప్పుడప్పుడు జుట్టు పీక్కోవటం, నుదుటి మీద కొట్టుకోవటం, చిన్న చిన్న గాయాలు కూడా చేసుకుంటున్నారు కొంతమంది పిల్లలు. మా బంధువుల్లో పిల్లలు కొందరు అలాగే ఉన్నారు. అదంతా గమనించే టైం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఉండట్లేదు. అంతేకాదు, ఈ మధ్యన మీ వయసు పిల్లల మీద స్ట్రైకులు, నిరాహార దీక్షల ప్రభావం కూడా ఎక్కువగానే ఉంది అంటున్న ఆమె ఇప్పుడు మూలగటం లేదు. ఉత్సాహం కూడా ఉంది. అలాంటి వాళ్ళకి ఏసీ రూముల్లో పడుకోకుండా చేతి నిండా పనుంటే ఎలాంటి వ్యాధి ఉండదు కదా అనుకుంది చేతన. ఇక చేతనకు కాలేజీ గుర్తొచ్చింది. ప్రభాత్ రాకపోవటంతో అసహనంగా కదిలి పక్కకెళ్ళి అతనికి కాల్ చేసింది. హలో, ప్రభాత్ని మాట్లాడుతున్నాను అన్నాడు ప్రభాత్ అవతల వైపు నుంచి. నా పేరు చేతన, నేను హాస్పిటల్లో మీ నాన్నగారి దగ్గర ఉన్నాను. ఇప్పటికే నాకు చాలా ఆలస్యమైంది, నేను కాలేజీకి వెళ్ళాలి, త్వరగా రండి అంది.
హేమేంద్ర ఇప్పుడే చెప్పాడు, నేను ఎంజీఎం హాస్పిటల్లో ఉన్నాను, వస్తున్నాను, మీరు అక్కడే ఉండండి ప్లీజ్. నాన్నగారికి ఎలా ఉంది అన్నాడు. జ్వరం ఎక్కువగా ఉంది, డాక్టర్ గారు ఇంకా రాలేదు అంది. వస్తున్నా బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. అంటూ అసహనంగా అటు ఇటు చూసింది చేతన. ఏంటమ్మాయి అలా ఉన్నావు అంది గర్భిణీ స్త్రీ తల్లి చేతన వైపు చూసి. ఇప్పుడే వీళ్ళ అబ్బాయితో మాట్లాడాను ఆంటీ, దారిలో ఉన్నట్ట, నేను అర్జెంటుగా కాలేజీకి వెళ్ళాలి అంటూ తన ఇబ్బందిని చెప్పింది చేతన. సరే వెళ్ళు, ఇక్కడుండి మాత్రం నువ్వేం చేస్తావు? నిన్న అనగా నెంబర్ తీసుకున్నాం, ఇంతవరకు డాక్టర్ గారే రాలేదు, మా నెంబర్లు ఎప్పుడు పిలుస్తారో ఏమో, ఎలాగో వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు కదా, అంతవరకు మేము చూస్తాంలే ఆయన్ని అంటూ భరోసా ఇచ్చిందామె. Thank you aunty అని ఆమెతో చెప్పి సార్ సార్ అంటూ ధనంజయరావును పిలిచింది చేతన. కళ్ళు విప్పి చూశాడు కానీ మాట్లాడలేదు. నర్సు వచ్చి జ్వరం చెక్ చేసి వెళ్ళింది. ఆంటీ సార్ జాగ్రత్త అంటూ ధనంజయరావు గురించి ఆవిడకి ఇంకొకసారి గుర్తు చేసి కాలేజీకి వెళ్ళింది చేతన. ప్రభాత్ బైక్ మీద వస్తూ వాళ్ళ అమ్మకు కాల్ చేసి నాన్న హాస్పిటల్లో ఉన్నట్టు చెప్పాడు. ఆమె పర్వతగిరి అనే ఊరిలో పెళ్లిలో ఉంది. ఆమె కంగారు పడుతూ వెంటనే బయలుదేరుతున్నట్టుగా చెప్పింది. ప్రభాత్ హాస్పిటల్లోకి అడుగుపెట్టి తండ్రి కోసం వెతికాడు. పేషెంట్లతో హాస్పిటల్ కిక్కిరిసి ఉంది. అప్పుడే డాక్టర్ గారు రావటంతో దేవుడు ప్రత్యక్షమైనట్టు అంతా లేచి నిలబడ్డారు. ఆయన లోపలికెళ్ళి కూర్చోగానే తమ పేరు పిలవకముందే ఆతృతగా లోపలికెళ్లాలని కొంతమంది రోగులు ప్రయత్నిస్తున్నారు. డోరు దగ్గర కాపలాలాగా నిలబడి ఉన్న కాంపౌండర్ వాళ్ళను లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు. ఒక్కో రోగి లోపలికెళ్ళి బయటకు వచ్చాక డాక్టర్ గారు రాసిచ్చిన ఇంజక్షన్లను పక్కనున్న మెడికల్ షాప్లో కొని నర్సు దగ్గరికి వెళ్ళి వేయించుకుంటున్నారు. అక్కడ నర్సు పద్ధతి తెలిసిన వాళ్ళు నర్సు చేతిలో ముందే డబ్బులు పెట్టి ఇంజెక్షన్ వేయించుకుంటున్నారు. అది తెలియని వాళ్ళు మాత్రం ఫ్రీగా పొడిపించుకుని ఆ పొడుచుడికి ప్రాణాలు పోతున్నట్టుగా నొప్పిని దిగమింగుతున్నారు. అదేమని అడిగితే అందరూ ఒక్కసారే వచ్చి నా నెత్తిని పడితే నేనేం చేయను అని తనను తాను సమర్థించుకుంటోంది. ప్రభాత్ తన చురుకైన కళ్ళతో అదంతా గమనిస్తూ తండ్రిని చేరుకున్నాడు. అక్కడ ఆ రద్దీలో హడావిడిలో ధనంజయరావును ఎవరూ పట్టించుకోనట్టు ఓ బెంచీపై ఒక పక్కకు పడుకొనున్నాడు నిస్సహాయంగా. చేతనతో నేను చూస్తాను, నువ్వు కాలేజీకి వెళ్ళు అన్న ఆవిడ తన కూతుర్ని ల్యాబ్లోకి తీసుకెళ్తూ ఆయన్ని మర్చిపోయింది. తండ్రిని ఆ స్థితిలో చూడగానే ప్రభాత్ హృదయం కలుక్కుమంది. ఉదయం తను కాలేజీకి వెళ్లే ముందు నీరసంగా ఉందరా అన్నాడే గాని ఇంత డల్గా లేడు. ఇలా ఉండి ఉంటే తను అసలు కాలేజీకే వెళ్ళుండేవాడు కాదు. హేమేంద్ర తన తండ్రిని హాస్పిటల్కి తీసుకురావడం మంచిదైంది. కానీ దిక్కులేని వాళ్ళ వదిలేసి వెళ్ళటం మాత్రం దారుణంగా ఉంది. నర్సుతో మాట్లాడి తన తండ్రిని వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు ప్రభాత్. డాక్టర్ టెస్ట్ చేసి మందులు రాసి ఆయన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నాడు. ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతోంది. ధనంజయరావు భార్య సులక్షణం వచ్చి బెడ్ మీద మగతగా పడుకున్న భర్త వైపు చూస్తూ ఆందోళనగా కూర్చుంది. తల్లికి ధైర్యం చెప్పాడు ప్రభాత్.
ఇక ధనుంజయరావు పక్కన ఇంకో బెడ్ మీద ఉన్న పేషెంట్ ఆలోచనగా శూన్యంలోకి చూస్తుంటే ఆయన భార్య మాత్రం కళ్ళనీళ్లు పెట్టుకుంటూ దయనీయంగా కనిపించింది. వాళ్ళని అలా చూస్తూ ప్రభాత్ మౌనంగా ఉండలేకపోయాడు. ఏంటమ్మా అంతగా బాధపడుతున్నావు? డాక్టర్లు ఏం చెప్పారు? ఏమైనా ప్రాబ్లమా అన్నాడు. కాబోయే డాక్టర్గా స్వతహాగా అతనిలో ఉండే ఆసక్తి వల్ల ఆమె దగ్గరికి వెళ్ళాడు ప్రభాత్. ప్రభాతం చూడగానే కళ్ళనీళ్లు తుడుచుకోవటం కూడా మర్చిపోయింది. ఆమె చాలాసేపటి నుంచి అతన్ని గమనిస్తుండటం వల్లనేమో అదోలాంటి నమ్మకంతో, 4 రోజులుగా ఇక్కడే ఉన్నాం బాబు, ఇదిగో ఈ స్కానింగ్లు, టెస్ట్లు, ఎక్స్రేలు తీశారు. మా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఈ జబ్బు ఏం జబ్బో, ఇంకా చాలా డబ్బు కావాలంటున్నారు అంటూ లేచి రిపోర్ట్లన్నీ తీసి ప్రభాత్కి చూపించింది. అతను అవన్నీ చూసి, మీకు తెల్ల బియ్యం కార్డుందా అన్నాడు. ఉంది బాబు, ఈ మధ్యనే ఇచ్చారు, మాది పరకాల పక్క ఊరే అంది. మన ముఖ్యమంత్రి కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి దయవల్ల ఆరోగ్యశ్రీ అనే పథకం ఒకటి అమల్లోకి వచ్చిందమ్మా. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు తప్పకుండా ఇస్తారు. మీకింకా ఇచ్చినట్టు లేరు. మీలాంటి వాళ్లకు తెలియటం కోసమే ఆరోగ్యమిత్ర ప్రతి ఊరు వెళ్ళి దండోరా వేసి మరీ ప్రచారం చేస్తూ ఉంటారు. సంతోషించదగ్గ విషయం ఏమిటంటే మీ భర్తకున్న జబ్బు ఆరోగ్యశ్రీ కిందకొస్తుంది. నేనిప్పుడు నిన్ను తీసుకెళ్ళి ఈ హాస్పిటల్లోనే ఆరోగ్యమిత్ర వాళ్లను చూపిస్తాను. వాళ్ళకి మీ తెల్ల బియ్యం కార్డు చూపించు, మొత్తం వాళ్లే చూసుకుంటారు. ఒక్క పైసా కూడా నువ్వు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. తిండి, మందులు, ప్రయాణ ఖర్చులతో సహా వాళ్లే ఇస్తారు. ఈ 4 రోజులుగా అయిన ఖర్చు కూడా మీకు తిరిగి ఇప్పిస్తారు. అంతేకాదు, మీరు ఈ హాస్పిటల్ నుంచి వెళ్లే ముందు నర్సులకి, స్వీపర్కి, ఓటీ బాయ్కి, వాచ్మెన్కి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నాడు ప్రభాత్. చిన్నవాడు కాబట్టి మౌనంగా చూస్తోంది ఆమె. లేకుంటే ప్రభాత్ కాళ్ళు మొక్కేదే. ఆమె భర్తలో కూడా అదే భావం కనిపిస్తోంది. అంతలో ఆమె కొడుకు తండ్రిని పరామర్శించే ఉద్దేశంతో అక్కడికొచ్చాడు. బాగా తాగి ఉన్నాడు, తూలుతున్నాడు. నీ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదన్నట్టుగా నిరాశతో కూడిన నిర్లిప్తత వాళ్లల్లో ఉండటం వల్లనేమో కొడుకు వచ్చాడన్న సంతోషం వాళ్లల్లో కనిపించలేదు. ప్రభాత్ను చూడగానే డాక్టర్ ఏమోనని దండం పెట్టి, నా తండ్రిని కాపాడండి సారో అంటూ, వీడు నిజంగానే దొంగ వెధవ అని చూసేవాళ్ళకి అనిపించేలాగా ప్రభాత్ కాళ్ల మీద పడ్డాడు. ప్రభాత్ అతన్ని పైకి లేపి నిలబెట్టి, నువ్విప్పుడు తాగి ఉన్నావు. ఎయిడ్స్, క్యాన్సర్, స్వైన్ ఫ్లూ, వరదలు, ఉప్పెనలు, భూకంపాలు పేర్లున్నావు కదా, వాటికన్నా కూడా భయంకరమైంది ఈ తాగుడు వ్యసనం. దీని నుంచి బయటపడి ముందు నిన్ను నువ్వు కాపాడుకో అన్నాడు ప్రభాత్ చాలా ప్రశాంతంగా. ప్రభాత్ ఎప్పుడూ కూడా ప్రశాంతంగా గంభీరంగా ఉంటాడు.
తాగుడు ప్రసక్తి రాగానే ప్రభాతు వైపు కోపంగా నిర్లక్ష్యంగా చూసి అక్కడ ఒక క్షణం కూడా ఉండకుండా వెళ్ళిపోయాడు. ఆమె కొడుకు పువ్వులలోని సువాసన, వ్యక్తులలోని యోగ్యత ఎలా దాగవో తన కొడుకులోని అయోగ్యత కూడా అంతేనని గ్రహించి ప్రభాతు వైపు ప్రేమగా చూస్తూ, బాబు నీకో విషయం చెప్తాను, ఎప్పటికీ గుర్తుంచుకో. నీలాగా మానవత్వంతో ఆలోచించేవాళ్ళు అరుదు. నీలో ఉండే ఈ మంచి లక్షణమే నిన్నెప్పటికీ కాపాడుతుంది, గొప్పవాడిని కూడా చేస్తుంది అంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.